అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. స్టాక్ అయితే ఏమేమి వచ్చిందో చూద్దాం. అన్నీ new items, complete new items అండి. అస్సలు రిపీటెడ్ ఐటమ్ అయితే లేదు ఇందులో. న్యూ ఐటమ్స్తో మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది స్టాక్ వచ్చేసి. అస్సలు మిక్స్ మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు ప్రజెంట్ పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి, పెళ్ళిళ్ళు పండగలు వచ్చే సీజన్ కాబట్టి, ఎందుకంటే స్టాక్ ఏమేమి వచ్చింది అనేసి ఆ కన్ఫ్యూజన్లో ఉన్నాను అన్నమాట. అందుకోసమే ఇంతసేపు ఆలోచించి ఆలోచించి మాట్లాడుతున్నాను. ఇది హైలైట్, అసలు ఇది చూపించాలి అనుకున్నాను నేను. ఒక త్రీ మంత్స్ అవుతుందా టూ మంత్స్ అవుతుందో ఒక రెడ్ శారీ తీసుకొని దానిపైన వర్క్ చేయించుకున్నాను. అక్క మళ్ళీ తీసుకురండి ఆ ప్యాటర్న్ అని అడిగారు చాలా వరకు, బట్ నేను అది స్టాక్ అయితే మళ్ళీ ఇవ్వలేకపోయానండి. సో రెడ్ ప్యాటర్న్ కోసం ఎదురు చూసే వాళ్ళకైతే ఇదిగో ఇంకొక శారీ అయితే తీసుకొచ్చానని చెప్పొచ్చు. And red and green colour combination, అది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ బ్లౌజ్తో అయితే రెడ్ ప్యాటర్న్ అయితే తీసుకొచ్చాను. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. మ్యారేజెస్కైనా ఫంక్షన్స్కైనా సూపర్ ఉంటుంది. అది సింగిల్ యూనిఫామ్ అండి అది. నెక్స్ట్ వన్ వచ్చేసి కంప్లీట్గా డిజైన్స్ అయినా ప్రతి ఒక్కటి చాలా న్యూ ప్యాటర్న్తో అయితే తీసుకొచ్చాము ఈ శారీ మనము. ఇది మ్యాస్ మెలోలో వచ్చిన ఫ్యాబ్రిక్ అండి. మనకి బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్గా ఇది ప్రింట్ కాదండి, సెల్ఫ్ వీవింగ్ తోటే వచ్చేసిన బ్లౌజ్. మనకి బ్లౌజే హైలైట్ అని చెప్పొచ్చు. ఇది ప్రింట్ అనుకుంటున్నారు, ప్రింట్ అయితే కాదు. కంప్లీట్గా ఇదిగో ఇలా అయితే ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా అయితే ఉంటుంది. ఇది ప్రింట్ కాదండి, పూర్తి జరీతో వచ్చేసింది. పాసిట్. అండ్ ఇది కంప్లీట్గా బ్లౌజ్ పైన మంచి వీవింగ్ అండి. ఇక్కడ పల్లకితో థీమ్ వచ్చేస్తుంది. నిజంగా చాలా అంటే చాలా ట్రెడిషనల్గా ఉంటుంది థీమ్ వచ్చేసి. ఇది హ్యాండ్స్ కండి. కంప్లీట్గా శారీ లుక్ పైన కూడా మనకి ఇదిగో కంప్లీట్గా ఒక మంచి కోట బేస్లో అయితే ఉంటుంది. థీమ్ కూడా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది కంప్లీట్గా సీక్వెన్స్ అండి, జరీతోటి సీక్వెన్స్ లైన్స్ అయితే వచ్చేసాయి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయని చెప్పొచ్చు కలర్ కాంబినేషన్స్ అన్ని. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇది. సో దీనికోసం అయితే నేను ఇలా ఒకటి డిఫరెంట్ లుక్లో ఇవ్వాలి అని ఎన్నిసార్లు అనుకున్నాను. కంప్లీట్గా శారీ అయితే మనకి సిరోస్కి స్టోన్ వచ్చేసి సెల్ఫ్ గోల్డ్ జరీ తోటి లైన్ అయితే సింపుల్గా ఇచ్చారు, బట్ మంచి ఫ్యాన్సీ లుక్ అండి. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ కాన్సెప్ట్ తోటి జరీ గోల్డ్ జరీ తోటి వచ్చేసిన థీమ్ ఇదైతే మంచి ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది, కాకపోతే సాఫ్ట్ క్లాత్ పైన వచ్చింది. కంప్లీట్ గా ఇది సిరోస్కి స్టోన్ అయితే వర్క్ ఉంటుంది. ఇందులో కలర్స్ మాత్రం మంచి బ్రైడల్ లుక్ వేర్లో వచ్చేసిన కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఆ థీమ్ కూడా ఇది అసలు ఇది మీకు చాలా రోజుల నుంచి చూపించాలి చూపించాలి అనుకుంటున్నాను, బట్ నేనే కొంచెం డిలే చేస్తున్నాను. కంప్లీట్గా ఇది వచ్చేసి వావ్. అండ్ మీకు ఈ కవర్ పైన కనిపిస్తే ఇది మీకు చెక్స్ ప్యాటర్న్ తో వచ్చేసిన శారీ లాగా కనిపిస్తుంది కదా. మంచి షైనింగ్ తోటి కంప్లీట్ గా పూర్తి జరీ అయితే వచ్చేస్తుంది. చూపిస్తాను ఆగండి. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కి మాత్రం ఫంక్షన్ వేర్ తో అయితే హైలైట్ అని చెప్పొచ్చు శారీ. వావ్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. కలర్ కాంబినేషన్ వైజ్ గా కూడా సూపర్ అంటే సూపర్ అండి. కంప్లీట్ గా ఇది జూమ్ చేసి తీరా, ఇది కంప్లీట్ గా చిన్న చిన్న జరీ లైన్స్ వచ్చేసి బార్డర్ మాత్రం హైలైట్ అండి. బ్లౌజ్ కూడా సూపర్ హెవీ టెసల్స్ వచ్చేసిన ప్యాటర్న్ ఇది అయితే అస్సలు ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ అంటే ఫుల్ ట్రెండ్ అవుతున్న ప్యాటర్న్ అండి ఇది అయితే. ఇందులో కంప్లీట్ గా కలర్స్ అయితే మనకు అన్ని థిక్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఫంక్షన్స్ మాత్రం ఇలాంటిది ఒక శారీ మాత్రం పక్కాగా ఉండాలి. బడ్జెట్ ఫ్రెండ్లీ అండ్ కంఫర్టబుల్ గా ఉంటుంది శారీ. హెవీ శారీస్ కట్టుకుంటేనే ఫంక్షన్ లుక్ వస్తుంది అనుకుంటే మాత్రం చాలా చాలా తప్పు. ఇలాంటిది ఒక శారీ కట్టుకొని మనం స్టైల్ చేస్తే అందరి లుక్ మన మీదే ఉండాలి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇంకొకటి. అండ్ శారీకి వచ్చేసి ప్రీమియం క్వాలిటీలో ఉండే ఫాయిల్ ప్రింట్ అయితే ఉంటుంది, అస్సలు పోతుంది అన్న టెన్షన్ లేదు. అండ్ కంప్లీట్ గా కలర్ కాంబినేషన్ అయితే డిఫరెంట్ గా ఉంటుంది. బ్లౌజ్ వర్క్ వచ్చేసిన కాన్సెప్ట్ మనకి వావ్, ఇలా బ్లౌజ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి శారీకి ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. కంప్లీట్ గా హెవీ టెసల్స్ అయితే ఉన్నాయి. ఇందులో ఆల్ కలర్స్ చాలా థిక్ కలర్ కాంబినేషన్స్ అండి. కలర్ కాంబినేషన్స్ అవి ఒక్కొక్క స్టాకు అసలు ఒక్కొక్క లెవెల్ గా ఉంది. ఏది తీసుకోండి స్టాక్ అయితే అదైతే కంప్లీట్ గా మీరు ఈ స్టాక్ చూపిస్తాను చూడండి. ఇది నేనే చెప్పలేకపోతున్నానేమో. అండ్ మంచి ఫ్లవర్ డిజైన్స్ తో మనకి వచ్చేసి కంప్లీట్ గా sari self weaving, all over sari self weaving తో వచ్చిన ప్యాటర్న్ ఇది. మధ్యలో ఈ ఫ్లవర్ డిజైన్ వచ్చే రావడం అయితే హైలైట్ అని చెప్తాను. ఇదిగో ఇలా కంప్లీట్ గా మనకు శారీకి మధ్య మధ్యలో ఈ ఫ్లవర్ డిజైన్ అండ్ సెల్ఫ్ ఇదండి, సెల్ఫ్ జరీ లైన్స్ తో వచ్చేసిన శారీ. ఇది బార్డర్ అండి కంప్లీట్ గా మనకి. అండ్ శారీలో బ్లౌజ్ ఎలా వస్తుందో చూపిస్తాను. అండ్ ఇదిగో చూసారు కదా, ఇది కంప్లీట్ గా బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఫుల్లీ ఫుల్లీ జరీ లైన్ అయితే వచ్చేస్తుంది, జరీ వీవింగ్ చెక్స్ తో అయితే వచ్చేస్తుంది లైన్స్. అండ్ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్ గా ఉన్నాయి.
అండ్ ఇంకొక శారీ అయితే చూపిస్తాను. ఇది ఆల్రెడీ ఇంకొక సెట్ అయితే వేపించాను. ఇది ఇప్పుడు ప్రజెంట్ ఒక రేంజ్లో ఉంది ఈ శారీ అయితే అయితే వచ్చేసింది మన కలెక్షన్లోకి. వా, చూస్తేనే అసలు కళ్ళు చెదిరిపోయేలాగుంది, ఎంత బాగుందో చూడండి. శారీ కంప్లీట్ లుక్ వైజ్గా మాత్రం ఎక్సలెంట్. మంచి light lavender colour, brinjal colour, blue colour తోటి వచ్చేసిన శారీ అండి. ఇప్పుడు ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్లో ఈ సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ అయితే ఒక రేంజ్లో ఉంది. వావ్, బ్లౌజ్ మాత్రం ఎక్సలెంట్ అండి. బ్లౌజ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. కంప్లీట్గా ఇది హెవీ కాస్ట్లో ఉంది. మన కలెక్షన్లో చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్న శారీస్ అయితే తీసుకొచ్చాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి చూపిస్తాను చూడండి. కంప్లీట్గా మనకి స్పేస్ సిల్క్ స్పేస్ సిల్క్ అని వచ్చేస్తూనే ఉంటుంది. అందులో స్పేస్ సిల్క్ శారీస్ అయితే తీసుకొచ్చేసాను. ఒక శారీ ఇది బ్లౌజ్ వర్క్తో, బ్లౌజ్ కోసం తీసుకొచ్చానని చెప్తాను. ఈ శారీ అయితే మంచి first class space silk saris అండి ఇవైతే. బ్లౌజ్ అయితే సెల్ఫ్గా ఇలా కంప్లీట్లీ వావ్. సో శారీ కంటే నాకు బ్లౌజ్ బాగా నచ్చింది. స్పేస్ సిల్క్ కి ఒక స్పెషల్ లుక్ అయితే క్రియేట్ చేసుకోవాలి. అప్పటిదాకా నేను స్పేస్ సిల్క్ జోలికి వెళ్ళకూడదు అనుకున్నాను. ఇదిగో చూసారు కదా, బ్లౌజ్ అయితే సూపర్ అంటే సూపర్ యూనిక్ గా ఉన్న కలర్ కాంబినేషన్స్ తో పాటు మంచి డిజైన్ అండ్ సింపుల్ గా, రెగ్యులర్ గా కాకుండా సింపుల్ గా ఉండేలాగా తీసుకొచ్చాను. వావ్, స్పేస్ సిల్క్ ఎందుకంటున్నారా అస్సలు అర్థం కాలేదు. క్లాత్ వచ్చిన తర్వాత నాకు వావ్ ఎంత షైనింగ్ ఉందండి నిజంగా. సూపర్ అంటే సూపర్. ఫస్ట్ క్వాలిటీలో స్పేస్ సిల్క్ శారీ అండి. వావ్, చాలా అంటే చాలా సాఫ్ట్ క్లాత్, బాడీ హగ్గింగ్ అయితే ఉంది ఫీలింగ్ అయితే. కంప్లీట్గా ఇందులో కలర్స్ చూపిస్తాను. అండ్ బాక్స్ ఐటమ్ అప్పటి నుంచి ఏంటో ఊరిస్తా ఉంది, కానీ నాకు సరిగా ఐడియా లేదు. వావ్, కంప్లీట్గా ఆన్లైన్ ట్రెండింగ్ అండి ఇదైతే. క్యాట్లాగ్ చూపించిన తర్వాత శారీ చూపిస్తాను, క్లియర్గా అర్థమవుతుంది. కంప్లీట్గా ఆన్లైన్ ట్రెండింగ్ శారీ. అండ్ ఇదిగో భాగ్య, నువ్వు చూస్తున్నావా కెమెరా చూపిస్తున్నావా, దగ్గరికి రాక్క అని చెప్తుంది. ఇదిగో బ్లౌజ్ వర్క్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఫస్ట్ బ్లౌజ్ వర్క్ చూపిస్తాను.
మంచి రెడ్ తోటి కంప్లీట్గా మనకు హెవీగా అయితే ఉండబోతుంది. ఇలా హ్యాండ్స్కి ఫుల్ అంటే ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. శారీ పైన ఫాయిల్ ప్రింట్ అస్సలు పోదు, ఇది నాది గ్యారంటీ. మంచి ప్రీమియం ప్రీమియం క్వాలిటీ తోటి మాట మాట్లాడి మాట్లాడి కూడా పోతుంది చూడండి. హెవీ టెసల్స్ అయితే వచ్చేసిన శారీ కంప్లీట్గా. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా అంటే చాలా బ్రైట్ థిక్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయి. సో ఇది అండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. కంప్లీట్గా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు, ఓకేనా? ఇది మన కంప్లీట్ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like and share, channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ మరి.